Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోలాహలం కనిపిస్తోంది. ప్రజలంతా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ కడుతున్నారు. రాజకీయ సినీ ప్రముఖులంతా ఓటు వేయడానికి తరలి వెళ్తున్నారు. నిన్నటి నుండి సోషల్ మీడియా మోతెక్కిపోతోంది. హక్కులన్నీ కాపాడుకునేందుకు, దేశాన్ని అభివృద్ధిలో నడిపించేందుకు ప్రజలంతా ఓటు హక్కు వినియోగించుకోవాలని సినీ సెలబ్రిటీలంతా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. తాజాగా యంగ్ టైగర్ ntr తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. మెగాస్టార్ chiranjeevi, allu arjun, నితిన్, nagarjuna, అమల, రాజమౌళి, డైరెక్టర్ గోపీచంద్ మలినేని లాంటి సినీ ప్రముఖులంతా ఉదయాన్నే వారి ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాజమౌళి, కొరటాల శివ నిన్ననే ట్విట్టర్ వేదికగా అందరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరిన సంగతి తెలిసిందే. సినీ సెలబ్రిటీలు రావడంతో పోలింగ్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. కానీ ఎటువంటి అలజడి జరగకుండా ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. యంగ్ టైగర్ ntr కుటుంబం సమేతంగా జూబ్లీహిల్స్ పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. ఎన్టీఆర్తో పాటు సతీమణి లక్ష్మీ ప్రణతి, తల్లి శాలిని క్యూలో నిలబడి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటు వేసిన తర్వాత మీడియాకు చేతివేలు ఉన్న సిరాన్ని చూపిస్తూ అభివాదం చేశారు. ntr ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో ఆర్ఆర్ఆర్ చిత్రంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ntr, రామ్ చరణ్ కలిసి నటిస్తున్న ఈ చిత్రం భారీ మల్టీ స్టారర్గా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో ntr బందిపోటుగా నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రామ్ చరణ్ బ్రిటిష్ కాలం నాటి పోలీస్ వేషధారణలో కనిపిస్తాడట. స్వాతంత్ర పోరాట నేపథ్యంలో ఈ చిత్రం సాగుతోందని వార్తలు వస్తున్నాయి. ntr ఈ చిత్రం కోసం భారీగా బరువు పెరుగుతున్నాడంటూ ఇటీవల వార్తలు వచ్చాయి. కానీ తాజాగా పోలింగ్ కేంద్రం వద్ద ntr సాధారణ బరువుతోనే కనిపించాడు. కానీ గడ్డం మాత్రం బాగా పెంచేస్తున్నాడు. ఆర్ఆర్ఆర్లో ఎన్టీఆర్ని గుబురు గడ్డంతో చూడబోతున్నట్లు అర్థమైపోయింది. సో ఫ్రెండ్స్, మరి మీలో ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారో కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.